ఫ్యాక్షన్ నాయకుడిది ఎట్టుంటుందంటే తన పేరు చెప్పి వాడు రెచ్చిపోతున్నాడంటే గ్రేట్గా ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
నా పేరు చెప్తే అంత వణుకుతారు, వీళ్ళు నా పేరు చెప్పి అట్లా చేస్తారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
బట్ అది తాత్కాలికంగా సంతోషమే, కానీ లాంగ్ స్టాండింగ్లో కడుపులో రగిలిపోతూ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ రగిలిన తిరుగుబాటే ఇది ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. మంటలు ఆర్పాల్సింది పోయి మిథున్ రెడ్డి ఇప్పటికే ఆ నియోజకవర్గంలో వాళ్ళిద్దరి మధ్య, రెండు వర్గాల మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటది. ఆ టైంలో ఆయన వెళ్ళడం అక్కడికి, అది కూడా ముందు నుంచి కొన్ని ఆంక్షలు కూడా ఉన్నాయంట. ఆయన ఇక్కడికి రాకూడదు, రానివ్వం మేము అని. కానీ ఏదో దొంగచాటుగా వచ్చారు అనేది కూడా వాళ్ళు చెప్తున్నమాట. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
నిన్న జరిగిన దాంట్లో అతను తప్పు లేదు, మిథున్ రెడ్డిది.
మిథున్ రెడ్డి. హ్మ్.
ఖచ్చితంగా నియోజకవర్గానికి రానియననే హక్కు ఎవరికి లేదు.
లేదు. ఆయన ఎంపీ.
తెలుగుదేశం వాళ్ళు ఇంతకుముందు ఎవరు రానీలా, వీళ్ళు అక్కడ వాళ్ళ సభలు కూడా పెట్టుకునేవాళ్ళు, కానీ ఎప్పుడు గెలిచేవాళ్ళు కాదు ఆర్థికంగా.
హ్మ్. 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 హ్మ్.
కానీ అదంతా బెంగళూరులో బిజినెస్లు చేసుకోవాల్సింది, కానీ అక్కడ ఉండేది కాదు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళైనా లేకపోతే అంతకుముందు ప్రజారాజ్యం వాళ్ళైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఇప్పుడు రామచంద్ర యాదవ్ అతను బెంగళూరు బిజినెస్ మ్యాన్, ఇక్కడ పెద్దిరెడ్డి ఈ ఏరియాలో పడినవాడు కాబట్టి కడుపు రగిలి మొన్న దెబ్బ కొట్టినటువంటి వాడు, ప్రయత్నించినవాడు, కానీ ఓడిపోయాడు అనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా ఎవడంటే తనకి పోటీగా ఇంకొకళ్ళని రానికుండా చూశాడు తప్పించి అక్కడ ఉండడానికి వీల్లేదు అనలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ మిగతా వాళ్ళు ఉన్నారు, అక్కడే ఆ ప్రాంతంలోనే ఉన్నారు.
అవును. అవును. హ్మ్.
ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ తరపున ఆయన ఎవరు మాజీ జడ్జి గారు కూడా పోటీ చేశారు అక్కడ.
హ్మ్.
జడ్జి గారు పోటీ చేశారు, ఎవరో ఒకళ్ళు పోటీ చేస్తూనే ఉన్నారు అక్కడ.
అదే. అదే. అవును. హ్మ్.
నడిచింది వాళ్ళందరిది, పోటీకి ఏం ప్రాబ్లం లే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఆ ఇష్యూ లేదు, ఎప్పుడు రానివ్వను అనలా.
హ్మ్.
కాకపోతే వాళ్ళ మనుషుల దగ్గర వీళ్ళ మనుషులకు వచ్చే గొడవలు వాటిట్లో పెద్దిరెడ్డి మనుషులు రెచ్చిపోతారు అనేటువంటిది నో డౌట్.
గొడవలు. హ్మ్.
అందులో
అంటే పెద్దిరెడ్డి మీద ఉన్న వైరమే కదా మెయిన్. పెద్దిరెడ్డి కొడుకు వచ్చాడని చెప్పి వాళ్ళు వచ్చారు గానీ.
నేను చెప్పేది.
ఆ!